తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శ్రీ కన్యకాపరమేశ్వరి దేవస్థానం నందు కార్తీక మాసం పురస్కరించుకొని మూడవ సోమవారం సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమం కాకి శ్రీరామూర్తి మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. కాకి శ్రీరామూర్తి మాట్లాడుతూ సూళ్లూరుపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని దీపారాధన చేసి అర్చనలు, అభిషేకాలు, హారతులు తిలకించి స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరారు. పూజా కార్యక్రమం అనంతరం వనభోజనాలు ఏర్పాటు చేయడమైనదని ప్రజలందరూ విచ్చేసి పై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రత్యేకంగా ఆహ్వానం పలికారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మన సూళ్లూరుపేటలోని శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం వద్ద ప్రతి సంవత్సరం జరిగేలాగా కార్తీక మాసం పవిత్ర పర్వదినాల్లో భాగంగా మూడవ సోమవారం సాయంత్రం 5 గంటలకు అంగరంగ వైభవంగా హైదరాబాద్లో కోటి దీపోత్సవం ఎలా చేస్తున్నారో మన సూళ్లూరుపేట మన దేవస్థానం వద్ద లక్ష దీపోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. అన్నీ రెడీ అవుతున్నాయి. సోమవారం సాయంత్రం 5 గంటలకు పూజ ప్రారంభమవుతుంది. దీంట్లో భాగంగా వచ్చే భక్తులకు మనము 365 ఒత్తులు, మంచి నూనె ప్రమిద ఇస్తాము. తర్వాత మీరు దేవాలయానికి ఏం తీసుకెళ్తున్నారో సామాన్లు అవి తీసుకోవచ్చు మీరు. ఈ యొక్క కార్యక్రమంలో మొదటగా మరి స్వామివారికి అష్టోత్తరం ఉంటుంది. విష్ణు అష్టోత్తరము, కుంకుమతో అష్టోత్తరము, అదేవిధంగా తులసి అష్టోత్తరము, దీప అష్టోత్తరము కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత శివపార్వతుల కళ్యాణం వైభవపేతంగా జరుగుతుంది. మరి తర్వాత మరి సాంస్కృతిక కార్యక్రమాల్లో శివుడి మీద మారుమోగేటట్టు డ్యాన్స్ ప్రోగ్రాములు ఉంటాయి. అదేవిధంగా శివుడి మీద కోలాటాలు ఉంటాయి. అదేవిధంగా ఉపన్యాసం ఉంటుంది. బ్రహ్మకుమారి వాళ్ళతో 40 సంవత్సరాలు సర్వీస్ ఉండే ఆమె శ్రీలత గారితో మరి ఉపన్యాసం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశాము. పూజలో కూర్చున్న వాళ్ళందరూ కూడా 3 గంటలు ఏకధాటిగా అద్భుతంగా కళ్ళు మిరుమిట్టు గొలిపేలాగా ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి మనం అంత దూరం వెళ్ళకపోయినా మన సూళ్లూరుపేటలో జరిగే ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో కూర్చొని పూజ చేసుకుని మరి భోజనాలు కూడా మనకి మన దేవాలయంలో తులసి చెట్టు ఉంది, అదేవిధంగా మరి ఉసిరి చెట్టు ఉంది, మారేడు చెట్టు ఉంది, దాంట్లో వనభోజనం చేయొచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా మన సూళ్లూరుపేట ప్రాంత వాసులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశాన్ని మా కన్యకాపర దేవస్థానం తరఫున, మా కమిటీ తరఫున ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి అందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా విజయవంతం చేసి కోరుతున్నాము. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తున్నారు ఈ యొక్క కార్యక్రమానికి. వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం మధు శర్మ గారు, అదేవిధంగా ఈ యొక్క పండితులు తిరుచానూరు నుంచి పిలిపిస్తున్నాను. వారు కూడా చాలా అద్భుతంగా చేస్తారు. జంధ్యాల చాణక్య శర్మ అని ఆయన కూడా కళ్యాణానికి పిలిపించాను, ఆయన కూడా వస్తున్నాడు. కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా భక్తులు మరీ మరీ కోరుకుంటున్నాను. వచ్చే భక్తులకు స్వయంగా స్వామివారికి రుద్రాభిషేకం కార్యక్రమం ఉంది. పాలు, తేనె, పసుపు, కుంకుమ, పన్నీరు, అదేవిధంగా ఎర్రనీళ్ళకాయలతో ప్రతి ఒక్క భక్తులు కూడా మీ చేతుల గుండా ఈ యొక్క కార్తీక మాసంలో మరి అభిషేకం చేసుకునే భాగ్యాన్ని కల్పిస్తున్నాము. మీరందరూ కూడా అవకాశం ఉంటే పాలు కూడా తీసుకొచ్చి అందులో కలపవచ్చు. అది ఒక మీ యొక్క అభిప్రాయంగా తెలియపరుస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాను. అట్లే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విలేకరులందరూ కూడా సహకరించి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. జై వాసవి, జై జై వాసవి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.